Hi viewers, this is Satish. మీకు ఈరోజు ఈ వీడియోలో అరుదైన మూలికలు, వాటి యొక్క ఉపయోగాల గురించి తెలియజెప్తున్నాను. సో ఏదైనా చిన్న చిన్న ఉపయోగపడే మూలికలు ఉన్నాయంటే మీకు ఉపయోగపడతాయి అనే ఉద్దేశంతో.
మాకు తెలియదు, ఇది అమ్మాయి ఏదో మోసుకొని వచ్చింది.
ముసిడి అండి.
ముసిని పిక్కలు, నక్స్ వామిక, బొటానికల్ ఏమో నక్స్ వామిక. ఇది ఆయుర్వేద వైద్యంలో ఎంతలా ఉపయోగిస్తారో హోమియోపతి మందులో కూడా అదే విధంగా ఉపయోగిస్తారు. నక్స్ వామిక అనేసి మాత్రలు ఉంటాయి హోమియోలోని. హోమియోపతిలో కూడా మందులు ఉంటాయి. దాన్ని కూడా వైరల్ ఫీవర్స్కి వాటికి ఇస్తారు. ఈ నక్స్ వామిక అన్నది వాత నొప్పులకు కూడా ఉపయోగిస్తూ ఉంటారు. మేక పుర్రె, తాడకం, పెట్లు. ఈ అదే పనులు ఎవరు చేయకండి, తెలుసుకోండి విజ్ఞానాన్ని. అంతేకాని కత్తి ఉన్న దీంట్లో కూరగాయలు కోసుకోవడానికి, పక్కింటి చంపడానికి కాదు కూడా. ఇది నక్స్వామిక కుచల, ముషిని పిక్కలు, ముషిడి పిక్కలు అని కూడా అంటారు. దీన్ని అరగదీసి మేడం గారు జస్ట్ ఇలాగ నాకిస్తారు. మంచి ఆరోగ్యవంతులైనటువంటి భార్యాభర్తలకి పుట్టినటువంటి ఆడపిల్లకి అప్పుడు రాజుగారు సెలక్షన్ చేసుకుంటారు ఆ పిల్లలని, ఆ తేజస్సు. బ్లాక్ కస్కస్.
మీ కురులు బాగా పొడవుగా పెరగాలి అంటే
కొంతవరకు కరెక్టే. ఇది తీసుకున్నాను.
అందుకే పైనుంచి కూడా ఏమైనా తీసేయమంటారా?
ఈ కురువేరిని స్వామివారికి మాల కింద కడతారు. ఇక్కడ మన కేవలం మన గుళ్ళే, తమిళనాడులోని తిరుపతిలోని అటువంటి పవిత్రమైన పుణ్యక్షేత్రాలు ఉన్నటువంటి దేవతలు వాళ్ళు మహిమాన్వితులు.
కురువేరుని నానబెట్టి
అది మామూలుగా వాళ్ళు దేవుళ్ళు కాదు. ఇక్కడ మన గుళ్ళో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దేవుడు. తిరుపతికి వెళ్తే అది వాడికి మామూలుగా దారంతో కట్టరు. ఈ కురువేరిని నీళ్ళలో నానబెట్టి మన జనపనార తీసినట్లుగానే నార కింద చేసి దాంతో స్వామివారికి అలంకార మాల కడతారు. దీన్ని హెయిర్ ఆయిల్స్కి వాడతారు. ఆ తర్వాత ఇది కూడా వేడిని తగ్గిస్తుంది. సరే, దీని గురించి విషకంటకాలు, నల్ల జీలకర్ర, ఇది తల ఒకటి సింపుల్గా తినండి అమ్మా. తర్వాత చాలా స్పీడ్గా తినాలి.
నేను తినను.
నిన్న సిల్వర్ పాత్రల గురించి వండేటటువంటి దాంట్లోని మంచి చెడు మీకు చెప్పాను. ఆ సిల్వర్ పాత్రలు ఉండేవాడికి, టైంకి భోజనం చేయకుండా ఉండేవాడికి, ఇటువంటి వాడికి కడుపులోని నులి పురుగులు పెరిగి అశ్రద్ధ అవుతూ ఉంటుంది. అప్పుడు ఈ విషకంటకాలు కొట్టజారిస్తా అనే సిరపోటి బైద్యనాథ్, డాబరు, జండు కంపెనీ వాళ్ళు చేస్తారు
నల్ల జీలకర్ర
కొట్టజారిస్తా. ఆ తర్వాత కొట్టజారి క్యాప్సూల్స్ కూడా ఉంటాయి, అది దాంట్లో వస్తుంది.
ఇది బిఎస్సిస్ కొంకి పురుగులు, నీళ్లు పొల్యూషన్ అవ్వడం వలన వచ్చినటువంటి రకరకాల వాళ్ళని మనం మనుషులు తాగుతూ ఉంటాం. దాని గురించి వచ్చినటువంటి రోగాలకి బాగా ఉపయోగపడుతుంది. మాంసి దానికి ఆ పేరు ఎలాగొచ్చింది?
అది జుత్తులు జుత్తులు ఉందండి.
ఎస్, శివుడి జటా జోటం లాగానని జడలు కట్టినటువంటి జుట్టులాగా ఉంది జటామాంసి. ఇది నేపాల్ ఏరియాలోని పండింది అయితేనండి ఆ ప్రాంతంలో ఇది చాలా మంచి రిజల్ట్స్ వస్తుంది. ఆ తర్వాత అది దాటినటువంటి ఆ పాయింట్ని దాటిన కొద్దీ దీని యొక్క వాల్యూస్ తగ్గిపోతుంటుంది. ఇది కూడా ఒక మంచి సుగంధ ద్రవ్యము. ఇది బీపీ పైన చాలా ఎక్సలెంట్ మెడిసిన్. జటామాంసి అనేసి హిమాలయ కంపెనీ వాడిది సింగిల్ హెర్బ్ క్యాప్సూల్స్ కూడా ఉంటాయి. ఇది నాడీ వ్యవస్థ పైన, స్ట్రెస్ పైన ఎక్సలెంట్గా పనిచేస్తుంది. దీన్ని పౌడర్ని చూర్ణం కింద చేసుకొని పాలల్లో కలుపుకొని తాగితేనే నరాల వీక్నెస్, ఇందాక చెప్పుకున్నటువంటి స్ట్రెస్, ఇటువంటి వాటికి జటామాంసి అనేది బాగా పనికొస్తుంది. శివుడికి చాలా ప్రీతిపాత్రమైంది. శివుడికి అభిషేకం చేస్తారు. తర్వాత మెదడుకి హెయిర్ ఆయిల్స్ తయారు చేసే చోట కూడా జుట్టు ఆ రకంగా పెరుగుద్ది అనేసి.
వట్టి వేళ్ళతో కూడా చేస్తారు సార్.
చెప్పండి, మీరు చెప్పండి.
మేడం గారు బాదం దగ్గర మీకు కూడా చూపించారు కదమ్మా మీ క్లాస్కి వచ్చి. ఇది కూడా మీ ప్రాంతంలోని దొరుకుద్ది. ఏమంటారు దీన్ని మీ ప్రాంత భాష?
కటోరీ.
కోవెల జిగురు, కరెక్ట్. కోవెల జిగురు అంటారు. మా ట్రైబల్ నేము కోవెల జిగురు. ఇందాక మా సార్ గారు చెప్పినటువంటి కఠోర గొంతు అనేది ఉర్దూ పదము. గోంద్ అంటే జిగురు, కఠోర అనేది అక్కడ కటువైన మనస్తత్వాలు ఉన్న వాళ్ళది. ఇది నీళ్ళలో వేస్తే పొద్దున్నే ఒక గ్లాసు నీళ్ళలో 3 ముక్కలు వేసి నానబెడితే పొద్దున్నకి స్పాంజ్ లాగా ఉబ్బుద్ది. అందులోని ఉదయాన్నే పంచదార వేసుకొని తినచ్చు, లేదా మజ్జిగ, పాలు ఇవన్నీ కూడా కలుపుకొని వాడుకోవచ్చు. మనం ఐస్ క్రీమ్స్ తింటూ ఉంటాం, మెత్తగా నిన్నే చాలా ఇంట్లో చేస్తేనే చండాలంగా ఉంటుంది. క్వాలిటీ ఐస్ క్రీమ్స్లో వేస్తారమ్మా. కాల్గేట్ జల్లు, క్లోజప్ జల్లు అనేసి మనం జల్లు వాడుతూ ఉంటాం కదమ్మా, జల్ పేస్ట్లు. ఆ జల్ పేస్ట్లు ఖచ్చితంగా వాడతారు.
ఇది బాదం జిగురండి.
బాదం జిగురు, ఆ తర్వాత యూరిన్లో మంట, పైల్స్ కంప్లైంట్ కూడా బాదం జిగురు నీళ్ళలో నానబెట్టి బ్లీడింగ్ అవుతున్న పైల్స్కి బ్లీడింగ్ అవుతున్నప్పుడు ఈ బాదం జిగురు వాడికి కడుపులోకి ఇచ్చి, ఆ తర్వాత ఉలవలు రుబ్బేసి గట్టిగా రుబ్బి దాన్ని పగలు నానబెట్టేసి రాత్రి రుబ్బేసి దానికి ఆ పిలకల దగ్గర లోపల అద్ది ప్లాస్టిక్ కవర్ పెట్టి కట్టు కట్టుకుంటేనే ఉలవల యొక్క వేడికి ఆ పిలకలు మాడిపోతాయి,
తుమ్మ జిగురు మంచిదా?
మాడిపోయి ఊడిపోవాలి.
కాలిపోయి ఇది ఊడిపోతుంది. ఉలవలు దానికి కూడా పనికి వస్తుంది పైల్స్ కంప్లీట్ ఎక్కువ ఉండే వాడికి. ఆ తర్వాత నెక్స్ట్.